హాయ్ ఫ్రెండ్స్, అందరూ బాగున్నారా? అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి. కొత్తగా ఎవరైనా మన ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉండే గంట సింబల్ టచ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. అసలుకి ఎప్పుడు కూడా ఎట్టయితే లేదు, బాగలేనప్పుడు ఎవరి పరిస్థితి అయినా ఇంతే కదా ఫ్రెండ్స్. నాకైతే అసలు పిచ్చిలో పడ్డట్టుంది. ఎక్కడ గిన్నెలు అక్కడే ఉండి తోమ లేదు ఏం లేదు. చూపిస్తా చూడు, చూసారా? అక్కడుండ అక్కడ ఉండాల్సిన డబ్బాలు ఇక్కడ ఉండే అనమాట. సింకులో గిన్నెలు అలాగనే ఉన్నాయి. మా వారికి ఇప్పుడు దోశ వేసి ఇచ్చాను, తను తిన్నాడు. అన్నీ చూడండి అసలుకి ఎలా ఉన్నాయో. అన్నపూర్ణమ్మ తల్లి ముందు అవన్నీ ఉన్నాయి, అసలుకి ఎక్కడ ఎక్కడే ఉన్నాయి. ఇదేంటంటే ఎట్టయితే అట్టయింది తలస్నానం చేయాలని చెప్పేసి అని మెంతులు నానబెట్టుకున్నాను ఫ్రెండ్స్. మెంతులను కనిపిస్తున్నాయా? మెంతులను గుంటగరుడాకు ఇది తెల్లారి తలకు పెట్టుకొని తలస్నానం చేయాలని చెప్పేసి అని నేను తీసుకున్నాను అనమాట. ఎందుకంటే ఆ మొంకన్నా పోద్ది నాకు అని చెప్పేసి అని. ఎక్కడెక్కడే ఉండయి చూడండి. మా వారైతే బొప్పాయి కొయ్యమన్నారు, కోసే ఓపిక కూడా లేదు నాకు. అందుకు ఈ అంతకుముందు ఒక వీడియోలో ఒక అమ్మాయి అడిగింది, మొగ్గు ఇలా పెడితే ఈ మొగ్గు ఎందుకుంది, ఎందుకు అలా పెట్టుకున్నావు అని చెప్పేసి అని అడిగింది. ఏం లేదు, ఈ మొగ్గులో ఇది ఏమంటారు బాత్రూంలో వాడే మొగ్గు అయితే కాదండి, నేను కొత్తది పెట్టుకున్నాను అనమాట. ఇప్పుడు మనం దేవుడి ముందు దీపారాధన చేస్తాం కదా, ఆ ఇగో అక్కడ చేసినవి నేను తీయకపోతే మా వారు తీసుకొచ్చి ఇక్కడ పెడతాడు ఇలాగా. అవి నేనేం చేస్తానంటే తోమటానికి అవన్నీ అట్ట లేకుండా దీంట్లో పెట్టేస్తాను మగ్గులో. ఇది కొత్తదేనండి, వాడిన మొగ్గు అయితే కాదు, కొత్త మొగ్గు అనమాట. దీంట్లో పెట్టేస్తే మళ్ళీ కొద్దిగా వాటర్ వేసేసి లిక్విడ్ వేసి పెడితే నీట్గా వస్తాయి. తర్వాత తీసి తోముకుంటాను అనమాట. అందుకని ఈ మొగ్గు ఏంటంటే ఎప్పుడు ఇక్కడే పెట్టుకుంటాను అనమాట. అంటే సర్దుకుంటానండి. ఈరోజు అంటే ఇలా పెట్టాను కానీ ఇక్కడ ఉండదు, అది వేరే ప్లేస్లోకి వెళ్ళిపోద్ది అనమాట. దాని ప్లేస్లోకి అది వెళ్ళిపోద్ది. కాకపోతే ఇప్పుడు అంత ఓపిక లేక ఎక్కడెక్కడే పెట్టేసాను అనమాట. ఇంకో అరటిపళ్ళు చూడండి, ఇగో దీంట్లో కూడా ఉన్నాయి చూడండి. బాగుంటేనే ఏ అయినా తినగలుగుతాం కదా, బాగలేకపోతే అసలు ఏమి బాగుంటే నోరు అనేది అసలు నాకు మూతపడదు, ఏదో ఒకటి తింటానే ఉంటా. బాగలేకపోతే మాత్రం ఆడి జోలు అసలు నేను వెళ్ళను ఫ్రెండ్స్. ఎందుకంటే అదొక రకంగా ఉంటుంది, అందుకని చెప్పేసాను. చూసారు కదా ఎక్కడెక్కడే పెట్టాను, తోమే ఓపిక లేదు, ఊర కళ్ళు మూతలు పడతా ఉన్నాయి. టాబ్లెట్ తెచ్చేసుకున్నాను, ఒకటగా మంకుగా ఉందన్నమాట. అసలు ఎందుకు అసలు నాకు అలా అయిందో కూడా అర్థం కావట్లేదు. ఏం లేదు, జర్నీ వల్ల అలవాటు తప్ప మళ్ళీ.